అన్ని మంత్రముల స్వరూపమే భాగవత కథ. ఇలా వివిధ లీలలు చేసి పాండవ బంధువై ధర్మరక్షణ చేసి తన విస్వరూపాన్ని కూడా ప్రదర్శించిన మహానుభావుడు చివరికి ధారణ ధ్యాన మంగళమైన రూపముతో చతుర్భుజాలు శంఖచక్ర గదాత్మమును ధరించియే ఎలా వచ్చాడు అలాగ భూమి నుంచి వెళ్ళిపోయాడు. తన లీలల్ని భూమికి మిగిల్చాడు. అవి ఆ లీలలు స్మరించి తరించడం కోసమే ఆ కథలు వచ్చాయి. ఆ కథలు ఎవడు నిత్యం స్మరిస్తాడో వాడి కలికల్మషాలు పోగొట్టుకుని ధన్యుడవుతాడు సుమా. కనుక నేను ఇంతవరకు చెప్పిన దాని యొక్క సారం ఒక్కటే, ఆ కృష్ణ పరమాత్మ యొక్క రూపమును, లీలలను, నామములు నిరంతరం స్మరించు, ఆయన పూర్వావతారములతో సహా. అందుకే ఆ భగవాన్నే రాముడుగాను కృష్ణుడుగాను ఆ భగవత్ సంబంధమైన జ్ఞానము, కథలు, లీలలు వాటిని నిరంతరం స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే కలియుగమైనా సరే, నువ్వు ఎక్కడున్నా సరే ఈ జన్మలోనే తరించుతావు. ఇది హామీ. కానీ కృష్ణావతారం మన కోసం వచ్చింది, ఆయన లీలలు మన కోసం చేశాడు. అప్పుడు గోపికల కోసము, పాండవుల కోసము, ద్రౌపది కోసము, కుంతీదేవి కోసమో కాదు, అవన్నీ స్మరించి తరించడం కోసమే తన కథని మనకు అనుగ్రహించాడు భగవానుడు. అదే భాగవతం. ఇత్థం పరస్య నిజవర్త్మరి రక్షయాత్త లీలాత్తనో లీలాతనోస్తదనురూప విడంబనాని కర్మాణి కర్మకషణాని యదుత్తమస్య శ్రూయాదముష్య పదయోరనువృత్తిమిచ్చన్ మర్త్యస్తయానుసవమేధితయా ముకుంద శ్రీమత్కథాశ్రవణ కీర్తన చింతయైతి తద్ధామ దుస్తర కృతాంత జవాపవర్గం గ్రామాత్వనం క్షితిభుజోపి యయుర్యదత్థా. కృష్ణకథంతా చెప్పి సారభూతంగా శుకుడు చెప్పుకున్న రెండు అద్భుత శ్లోకాలండి ఇక్కడ. ఇలా పరమపురుషుడైన నారాయణుడు నిజవర్త్మ రిరక్షయా, తన మార్గమైన వేదధర్మాన్ని రక్షించడం కోసం ఆత్తలీలాతనోహో, లీలగా రూపాన్ని స్వీకరించి లీలలు చేశాడు. ఆ లీలలు కర్మలే, ఆయన కర్మలు. అవి ఏం చేస్తాయంటే కర్మ కషణాన్ని, వినేవారి కర్మబంధాన్ని తొలగిస్తుంది. అందుకే ఎవరు వింటారో వారిని అనుగ్రహిస్తాడు ఈ లీలల ద్వారా. అయితే విన్నవారికి అనువృత్తి, అనువృత్తి అంటే నిరంతరం ఆయన యందే ప్రీతి కలిగిన చిత్తవృత్తి కలిగిన వారు ఈ కథలు వినడం వల్ల తరించిపోతారు. అంతేకాదు, ఎవరైతే నిరంతరం వింటూ ఆయన్ని స్మరిస్తారో వారికి క్షణం క్షణం కూడా వాళ్ళ ధర్మము భక్తి వృద్ధి చెందిస్తాడు భగవానుడు. అది అండి భగవత్ కథాస్మరణం వల్ల మర్త్యస్తయా అనుసవ మేధితయా ముకుంద. అనుసవ అంటే అనుక్షణము, ఏధితయా అంటే వృద్ధి చెందుతూ ఉంటుంది. ఏమిటి? ముకుంద శ్రీమత్కథాశ్రవణ కీర్తన చింతయా.
నిరంతరం ఆ కథలను వినడం, ఆహా ఏమున్నా ఆ కథలు అని కీర్తించడం, వాటినే చింతన చేయడం, మూడు చేస్తే చాలండి. శ్రవణ కథన చింతన, వినడం, అనడం, అనుకోవడం, ఈ మూడు చేయడం వల్ల వాడి యందున్న కాసింత కృష్ణ భక్తి నిరంతరం వృద్ధి చెందుతూ వెళ్ళి క్రమంగా ఏ ఒక్కరూ దాటలేని మహాకాలవేగాన్ని వాళ్ళు దాటి ముక్తి పొందుతారు నాయన అన్నాడు. కాలవేగాన్ని దాటడే ముక్తి పొందడం. కాలవేగం అంటే పుట్టుట చచ్చుట. పుట్టి మహావేగంగా చస్తాం, చచ్చి మహావేగంగా పుడతాం. ఇలా ఎంతకాలం అదే కాలవేగం. దీన్ని దాటి తరిస్తారు. దాటి తరించి ఏం పొందుతారు? ఏది పొందాలని రాజ్యాలని భోగాలని త్యజించి మహాచక్రవర్తులు వానప్రస్థానాన్ని స్వీకరిస్తారో దాన్ని పొందుతారు అన్నాడు. ఇది గొప్ప మాట అండి, చివరి మాట. గ్రామాద్వనం క్షితిభుజోపి యయుర్యదర్థ. విప్రుడు దేనికి సన్యసిస్తాడో, క్షత్రియుడు రాజ్యాన్ని దేనికోసం వదులుతాడో దాన్ని పొందుతారు. అంటే అర్థం సన్యాసి పొందేదాన్ని పొందుతాడంటే కైవల్యాన్ని పొందుతాడు. ఇది దీని భావన చెప్పాడు. ఈ మాట ఎవరితో చెప్తున్నాడు? పరీక్షిత్ ఎవడు? రాజు. అదే రాజుకు సంబంధించిన విషయం చెప్పాడు ఇక్కడ. కనుక అయ్యో నేను రాజుని, ఇంకా వానప్రస్థ ధర్మం కూడా సరిగ్గా చేయలేదు, ఆయువు తీరిపోతుంది 7 రోజుల్లో, నేను అలా ముక్తి పొందుతాను అనుకున్నావే, ఈ కృష్ణ కథను నిరంతరం వింటూ అనుకుంటూ ఉంటే నీలాంటి రాజులు వానప్రస్థాశ్రమంలో మనస్సన్యాసంతో ఏ పరమార్థాన్ని పొందుతారో కైవల్యాన్ని, దాన్ని కృష్ణ కథతో పొందవచ్చు అని శుకుడు చెప్పాడు. ఇక్కడ 7 రోజులు పూర్తయిపోయింది, మనకి 21 పూట్లు పూర్తయింది. ఇక్కడ విన్నాడు పరీక్షిత్ మహారాజు, పరవశించిపోయాడు, తాదాత్మ్యం చెందాడు, ధన్యుణ్ణి అన్నాడు. ఎందుకంటే నువ్వు అమృతాన్ని నాకు ఇచ్చావు, ఇంకా నాకు మృత్యువు లేదన్నాడండి. ఒకటే మాట అంటాడు, తక్షకుడు దేనిని కాటు వేస్తాడో అది నేను కాదు. ఇది చివరి మాట. ఇదొక్కటి తెలుసుకుంటే చాలండి. తక్షకుడు దేన్ని కాటు వేస్తాడు? శరీరాన్ని. అదే నేను అనుకుని అయ్యో ఎడులో పోతున్నానే అనుకున్నాను. ఏంటి? మృత లక్షణం కలిగిన దాంతో తాదాత్మ్యం చెంది ఉన్నాను గనక. జాగ్రత్తగా నేను తెలుగే చెప్తున్నా. దేనికి చచ్చే లక్షణం ఉందో దానితో తాదాత్మ్యం ప్రవచనంతో పోదు. విచారిస్తే కొత్త రోగం వస్తుంది, దానితోనూ పోదు. మరి ఎలాగ? కనుక మృతంతో ఏదో దాన్నే చింతన చేస్తుంటే ఇంకా బాధ. నీ శరీరం మృత లక్షణం, నువ్వు వాసించే పదార్థములు మృత లక్షణం కలిగినవి, అవే చింతన చేస్తే ఏమవుతావు? మృతుడివే, మళ్ళీ అలాగే పుడతావు, మళ్ళీ మృతుడు అవుతావు. కనుక నన్ను ఏం చేసావంటే 7 రోజుల్లో కూర్చోబెట్టి మృత లక్షణంతో తాదాత్మ్యం వదిలించి అమృతంతో తాదాత్మ్యం కలిగించాను నాకు. అమృతం ఎవడు? పరమాత్మ, కృష్ణుడు. కానీ అమృతంతో తాదాత్మ్యం చెందాక నేను నాది అనేదంతా కృష్ణుడే అని తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఎవరిని? అమృతుడిని.
కనుక తక్షకుడు దేన్ని కాటు వేస్తాడు? అది నేను కాదు అంటే ఈ శరీరం నేను కాదు, అది నేను కాదు అనుకోవడం కాదు, నేను అవును ఏదో తెలియాలి, అది తెలియాలి, అది ప్రధానం. దేహం నేను కాదు అనుకోవడంతో ఏం ఉంది, గొప్ప ఏం కాదు, నువ్వేదో తెలియాలి. నేను అవన్నీ అహం అమృత అజరహ, నేను అమృతుణ్ణి, అజరుణ్ణి, ఆనంద స్వరూపుణ్ణి అని ఎలా అనుకున్నావు? అమృత అజర స్వరూపుడైన కృష్ణ కథతో తాదాత్మ్యం చెందిపోయాను గనక, ఆ కృష్ణుడే సర్వస్వం అనుకున్నాం గనక నాలో ఉన్న నేను నాదే అనే భావము కృష్ణార్పణమై కృష్ణమయమై కృష్ణుడై అయిపోయింది ఇక్కడ. అది నా స్థితి.